నమస్కారం. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం గర్భగుడిపై ఉన్న సుదర్శన చక్రం ఎవరు తయారు చేసింది కాదు. మరి ఇది ఎలా వచ్చిందంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. భక్త రామదాసు తాను ఆలయం నిర్మించిన తరువాత ఆలయం పైభాగాన సుదర్శన చక్రం ప్రతిష్ఠించడానికై గొప్ప గొప్ప లోహ శిల్పులను తెప్పించి వారి చేత సుదర్శన చక్రాన్ని తయారు చేస్తూ చేయిస్తున్నాడు. కానీ వారు ఎన్నిసార్లు ప్రయత్నించినా అది విరిగిపోవటమో లేదా సరిగా రాకపోవటమో జరుగుతుంది. కలత చెందిన రామదాసు కలలో ఆ రాత్రి శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమై, భక్త, సుదర్శన చక్రం అంటే చాలా మహిమాన్వితమైంది. దాన్ని సామాన్య మానవులు ఎవరూ నిర్మించలేరు. అందుకే నేను నీకు నా సుదర్శన చక్రాన్ని ఇస్తున్నాను. అది గోదావరిలో ఉంది, తెచ్చి ప్రతిష్ఠించు అని చెప్పాడట. మరుసటి రోజు గజ ఈతగాళ్లతో రామదాసు వెతికించాడు. కానీ సుదర్శన చక్రం కనిపించలేదు. మళ్ళీ రాముడు కల్లో కనిపించి, అది నా మీద అమితమైన భక్తిని పెంచుకున్న నీకు మాత్రమే కనిపిస్తుంది అని చెప్పటంతో స్వయంగా రామదాసే వెళ్ళి గోదావరి మాతకు నమస్కరించి శ్రీరామచంద్రుణ్ణి స్తుతించి గోదావరిలో చేతులు పెట్టగా ఆ సుదర్శన చక్రం రామదాసు చేతిలో నిలిచింది. ఆ సుదర్శన చక్రమే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నటువంటిది. ఇక ఇప్పుడు మనం పర్యాటక స్థలాల గురించి తెలుసుకుందాము. కిన్నెరసాని భద్రాచలం పట్టణం నుండి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలోని కిన్నెరసాని నదిపై ఒక డ్యాము, జింకల పార్కు ఉన్నాయి. పర్ణశాల వనవాస సమయములో శ్రీరాముడు ఇక్కడ ఉన్నాడని, ఇక్కడ నుండే సీతను రావణుడు అపహరించాడని స్థానిక కథనం. పాపికొండలు సుద సుందరమైన గోదావరి నది, కొండలు, ఆహ్లాదకరమైన వాతావరణం. భద్రాచలం నుంచి పడవలో ఇక్కడికి వెళ్లే సౌకర్యం ఉంది. ఇవి భద్రాచలంలో చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు, పర్యాటక స్థలాలు.